ప్రేక్షకుల ప్రేక్షక పాత్ర మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నమస్కారం. మాకి అనంతపురం రూరల్ మండలంలో ఆలమూరు గ్రామంలో ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మాకు ల్యాండ్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. ఎస్సీలకి బీసీలకి ఇవ్వడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు మేము సాగులో ఉంటున్నాం. మాకు అప్పటి నుండి ఇప్పటి వరకు మేము సాగులో ఉండడం జరిగింది. గత ఐదు ఆరు సంవత్సరాలుగా మళ్ళా మాజీ మంత్రి అయిన పల్లె రఘునాథ్ రెడ్డి మా భూముల్లోకి ప్రవేశించి మాపై అక్రమ కేసులు బదనాయించి మా ల్యాండ్లో ఎస్సీలు బీసీలు కబ్జా చేయడం జరిగింది. మేము అప్పటి నుండి మేము కేసులో పోరాడుతూనే అప్పటి నుండి కేసు మాపై బనాయించి అక్రమ కేసులు పెట్టి మా అమ్మ మా ఫాదరు మా ఇంత మొత్తం బాధితులు. ఆ రోజు మేము లేకపోయినా మా మాపై అక్రమ కేసులు పెట్టి బదనాయించి ఈరోజు కూడా కోర్టుల చుట్టూ కేసులు కట్టి మా పైన చాలా తీవ్రంగా అన్యాయంగా బెదిరిస్తూ వాళ్ళ రౌడీలు గూండాలు మాపై చేయని దాడులు అంటూ లేవు. ఇప్పటి వరకు కూడా అదే కొనసాగుతుంది. ఈరోజు కూడా వాయిదా హాజరై మేము రావడం జరిగింది. గత ఆరేళ్ళు సంవత్సరాలు ఆరు సంవత్సరాలుగా మేము మాపై ల్యాండ్స్ మీద విపరీతమైన పోరాటం చేస్తూనే ఉండాం ఇప్పటిదాకా. కానీ ఈ పల్లె రఘునాథ్ రెడ్డి మాపై అక్రమ కేసులు పెట్టి అక్రమ గూండాలతో కొట్టించి చాలా మన మనోవేదనకు గురి చేసి జరిగింది. మొన్న పదహైదు రోజుల క్రితం మా మాలో బాధితుడైన ఒకడు ఒకరు ఎస్సీ నాగన్న తీవ్ర మాతో పాటు పోరాటం చేస్తూ తీవ్ర మనోవే మనోవేదన చెందుతూ ఆయన మరణించడం జరిగింది. ఎస్సీ నాగన్న పదహైదు రోజుల కిందట మాతో పాటు తిరుగుతూ ఆయన పెట్టిన కేసులు అక్రమ కేసులన్నీ మాపై బనాయించి తన బాధ తట్టుకోలేక మనోవేదంతో మరణించడం జరిగింది. పది రోజుల క్రితం ఈ ఫోటో.
మొత్తం ఎన్ని ఎకరాలు అవి?
మొత్తం ఇరవై ఎకరాలండి. ఇరవై ఎకరాలు, ఇది ఒక పది ఎకరాలు, మొత్తం ముప్పై ఐదు ఎకరాలండి. దీంతో
అంటే ఎంతమంది అవి? ఒకే కుటుంబానికి చెందినవే?
ఒకే కుటుంబం ఎస్సీలువి బీసీలు అండి. ఎస్సీలు వచ్చి పది ఎకరాలు, బీసీలు వచ్చి ము ఇరవై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు, మొత్తం ముప్పై ఐదు ఎకరాలు అండి సార్. అప్పటి నుండి మేము ఇప్పటివరకు సాగులో ఉన్నాం సార్. గత ఐదే ఐదు ఆరు సంవత్సరాల నుండి ఈయన మా పైన కేసులు బనాయించి అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు సార్. మాకు రెండు వేల ఇరవై మూడులో మా పైన ఎంక్వైరీ జరిగి కొద్దిగా ఆర్డీఓ సార్ మధుసూదన్ సార్ మాకు ఆర్డర్స్ ఫుల్గా ఇవ్వడం జరిగింది సార్.
చాలు తీసుకున్నాం.
ఫుల్ అవి ఆర్డర్స్ వీళ్ళ భూములు వీళ్ళకి చేయాలని మాకు ఆర్డీఓ సారు మధుసూదన్ గారు రెండు వేల మూడులో ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది సార్. ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి మేము ఇక్కడ ఫైట్ చేస్తూనే ఉన్నాం సార్. మాతో పాటు అన్ మా మాతో పాటు ఉండే వాళ్ళు ఎస్సీ వాళ్ళు కూడా ఫైట్ చేస్తూనే ఉన్నారు సార్.
ఎవరెవరి పేరు మీద ఉన్నాయి ఆ భూములు?
ఎవరెవరు ప్రేమ మా రామకృష్ణ
ఎవరి పేరు మీద ఎంత భూమి ఉంది?
ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఇచ్చినారు సార్ మాకు.
పేరు చెప్పండి.
ఎస్సీ నాగన్న నాగన్న కోడలు సార్ ఐదు ఎకరాలు.
నాగర్ ఐదు ఎకరాలు.
ఎస్సీ సుబ్రాయుడు ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు.
మరి
ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాలు అన్నారు.
కుమ్మరి రామకృష్ణ.
అంటే వాళ్ళు రిజిస్టర్లు కొన్ని వాళ్ళు సార్, వాళ్ళు పద్దెనిమిది కురవళ్ళు సార్, వాళ్ళు పద్దెనిమిది ఎకరాలు సార్ మొత్తం కొన్న భూములు.
మా పద్దెనిమిది పద్దెనిమిది.
వాళ్ళ కొన్న భూములు ప్లస్ మా అసైన్మెంట్ ల్యాండ్స్ ఆయన కబ్జా చేయడం జరిగింది సార్.
అంటే మీరేమైనా సంతకాలు పెట్టారా?
మేము ఎక్కడ సంతకాలు
సంతకాలు ఏం పెట్టలేదు సార్, మేము
కబ్జా
చేసిందే లేదు.
ఎక్కడ సంతకాలు పెట్టినది లేదు సార్.
చేశారు.
కబ్జా చేసినారు సార్.
ఓన్లీ కబ్జా చేసి ఆన్లైన్లో ఆయన పేర్లు మార్పించుకోవడం, మా మీద అక్రమ కేసులు పెట్టి
డాక్యుమెంట్లు ఎవరి పేరు మీద ఉన్నాయి?
డాక్యుమెంట్లు అన్నీ మా పేరు మీద ఉన్నాయి సార్, అన్నీ మా పేరు మీద ఉన్నాయి.
మీ పేరు మీద ఉన్నాయి. మీ పేరు మీద ఉన్నప్పుడు ఆర్టీఓ వాళ్ళు ఎట్లా మారుస్తారు? మార్చలేరు కదా తహసీల్దార్.
మా మా అంటే సార్ ఆన్లైన్లో మార్చి మేము పోతే వాళ్ళు అధికారుల దగ్గరికి పోలీస్ స్టేషన్లో పోతే మీకు ఏదైనా ఉంటే తెచ్చుకోండి, ఏదైనా ఉంటే చేసుకోండి అన్నారు సార్. మేము తెచ్చుకొని అన్నీ సబ్మిట్ అని చేయడం వల్లే సార్ ఇది ఆర్డీఓ గారు మాకు ఆర్డర్స్ ఇచ్చింది.
మళ్ళీ కలెక్టర్ కలిసారా?
ఇచ్చినాం కలెక్టర్ గారిని కలిసి అప్పటి నుండి మేము మా ప్రయత్నం చేస్తున్నాము, తిరుగుతూనే ఉన్నాం.
కలెక్టర్ కలిసినాం, ఎంఆర్ఓని కలిసినాం సార్. తిరుగుతూనే ఉన్నాం సార్ తలక్క.
సంవత్సరానికి నెలలో నాలుగు వాయిదాలు పోవాలి సార్. మేము నెల వస్తే నాలుగు వాయిదాలు సార్.
ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
ఆరు సంవత్సరాలు అవుతుంది సార్, ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు. ఇంతకుముందు ఎప్పుడన్నా ప్రెస్ మీట్లో కానీ లేదంటే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండేవి ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
అన్నీ మొత్తం అని కంప్లైంట్ ఇచ్చినాము, కలెక్టర్కి అర్జీగా అర్జీ పెట్టుకున్నాము, ఆర్డీఓకి అర్జీ పెట్టుకున్నాము.
చూపించారు.